Ajagava సాహితీ ఛానల్‌కు స్వాగతం. ఈరోజు మనం మన తెలుగు భాషలో వ్రాయబడ్డ మొట్టమొదటి అష్టకమైన janardanashtakam గురించి చెప్పుకుందాం. సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం వ్రాయబడిన ఈ janardanashtakam శృంగారరస ప్రధానమైనది. అయితే అసభ్యతకు, అశ్లీలతకు తావు లేకుండా చాలా సరసంగా ఉంటుంది. ఎంతో లయబద్ధంగా ఉండే ఈ పద్యాలు చదివే కొద్దీ చదవాలనిపిస్తాయి. ఈ జనార్దనాష్టకాన్ని రచించిన కవి కందుకూరి రుద్రకవి. ఈ రుద్రకవి సామాన్యుడి కాడు. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలోని అష్టదిగ్గజ కవుల్లో ఒకడు. తెలుగులో వచ్చినటువంటి మొట్టమొదటి యక్షగానమైన sugreeva vijayam న్ని కూడా ఈ కవే రచించాడు. అలానే నిరంకుశోపాఖ్యానం అనే కావ్యం కూడా చాలా ప్రసిద్ధి పొందింది. ఈ రుద్రకవి ఇప్పటి నెల్లూరు జిల్లాలోని కందుకూరు అనే గ్రామానికి చెందినవాడు. ఆ గ్రామంలో జనార్దన స్వామి ఆలయం ఉంది. చారిత్రక పరిశోధకుల లెక్కల ప్రకారం ఆ ఆలయం ఇప్పటికి సుమారుగా ఎనిమిది వందల సంవత్సరాల క్రితమే కట్టబడింది. ఆ ఆలయంలో కొలువైన జనార్దన స్వామి ఈ అష్టకంలోని కథానాయకుడు. జనార్దనుడు అంటే శ్రీకృష్ణుడే. ఆయన శృంగార నాయకుడు, అందులోనూ దక్షిణ నాయకుడు. దక్షిణ నాయకుడు అంటే ఆ నాయకుడికి అనేక మంది భార్యలు లేదా ప్రియురాళ్లుంటారు. అయితే వారందరినీ కూడా తన ప్రేమలో మునకలేయించగలిగితేనే అతను దక్షిణ నాయకుడు అవుతాడు. ఈ దక్షిణ నాయకుల్లో శ్రీకృష్ణుణ్ణి మించిన వారు లేరు. ఇక ఈ అష్టకంలో నాయిక ఒక గోపిక, స్వామివారి భార్యలలో ఒకతే. ఆ స్వామికి భార్యలందరూ ప్రియురాళ్లే కదా. నిజానికి ఏ భార్య అయినా తన భర్త తనకు మాత్రమే సొంతమని అనుకోవడం సహజం. కానీ ఎందరో భార్యలున్న ఆ గోపాలకృష్ణుడు ఈ ఒక్క భామ దగ్గరే ఉండిపోవడం కుదిరే పని కాదు కదా. అందువల్ల కృష్ణుడు తనతో ఉన్నప్పుడు పొంగిపోయే ఆ నాయిక అతను మరో భామ దగ్గర ఉన్నాడని తెలిసినప్పుడు కోపంతో ఊగిపోతుంది. అతగాడు వేరే దేశం వెళ్ళినప్పుడు విరహంతో కాగిపోతుంది. మళ్ళా దగ్గరికి వస్తే అతని కౌగిట్లో వాలిపోతుంది. ఇలా సందర్భానుసారంగా ఆ నాయిక అష్టవిధ శృంగార నాయకుల అవస్థలన్నీ అనుభవిస్తుంది. అలా అష్టవిధ శృంగార నాయికలందరినీ తనలోనే ఇముడ్చుకున్న ఆ భామామణి యొక్క కోపతాపాలను, సరస విరసాలను పది పద్యాలలో ఎంతో పొందికగా, ముద్దు మాటల అల్లికగా ఈ అష్టకం రచించాడు రుద్రకవి. ఈ అష్టకంలో చమత్కారం ఏంటంటే ఆ భామామణి కృష్ణుణ్ణి జనార్దన అని కాకుండా కందుకూరి జనార్దన అని ఊరి పేరుతో సహా పిలుస్తుంటుంది. ఆ స్వామి సామాన్యుడి కాడు కదా, అనేక అవతారాలెత్తి ఎందరో రాక్షసుల్ని సంహరించినవాడు. అందుకే ధనుజమర్దన అన్న విశేషణం కూడా ఆ పిలుపుకు జత కలిసింది. అలా ధనుజమర్దన కందుకూరి జనార్దన అన్న మాటలు ఈ అష్టకంలోని పది పద్యాలకు మకుటమయ్యాయి. ఇక ఇప్పుడు మనం ఆ అష్టకంలోని ఒక్కో పద్యాన్ని చెప్పుకుంటూ ఆ నాయిక పడే అవస్థలను కూడా చూసొద్దాం.
ఒకనాడు జనార్దనుడు ఎంతో అందంగా అలంకరించుకుని పట్టుబట్ట కట్టుకుని ఠీవీగా నడుచుకుంటూ మన కథానాయిక భవనానికి వచ్చాడు. సమ్మోహనాకారంతో వెలిగిపోతూ తనను కలవడానికి ఎంతో ఆతురతతో వస్తున్న భర్తను చూడగానే ఆమెలో ఆనందం, అనురాగం ఉవ్వెత్తున లేచాయి. ఆమె మురిపెంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఇలా అంది. సిరులు మించిన పసిడి బంగారు జిలుగు దుప్పటి జారగ, చరణ పద్మము మీద దేహము చంద్రకాంతులు దేరగ, మురువు జూపుచు వచ్చినావో మోహనాకృతి మీరగ, గరుడ వాహన ధనుజమర్దన కందుకూరి జనార్దన. ఆ స్వామి బంగారు కాంతులు విరజిమ్మే ఉత్తరీయం ధరించి అక్కడకు వచ్చాడు. తన ప్రేయసిని కలవాలన్న ఆతురతతో వచ్చాడేమో, ఆ ఉత్తరీయం మాటి మాటికి జారిపోతోంది. దానిని ఆయన సుతారంగా పైకి లాక్కుంటున్నాడు కాబోలు. ఆ స్వామి ప్రేయసి చెంతకు వచ్చి మెరిసే కళ్ళతో నిలబడ్డాడు. ఆమె ఆ స్వామి సౌందర్యాన్నే చూస్తూ ముగ్ధురాలైపోతోంది. ఆయన పాదాలు పద్మాల్లా ఉన్నాయి. మిగిలినటువంటి దేహమంతా ఆ పద్మాలపై నిలబడ్డట్టుగా మనోహరంగా ఉంది. మన కృష్ణయ్య రంగుకి నలుపేమో కాని తేజస్సుకు కాదుగా. అందుకే ఆ నల్లనయ్య దేహం చంద్రకాంతితో మెరిసిపోతోంది. ఆ మాటలే అంటూ, నాథ, ఇంతటి సమ్మోహనాకృతితో నన్ను కలవడానికి ఉవ్విళ్ళూరిపోతూ వచ్చావా? ఎక్కడ ఆలస్యం అయిపోతుందో అని గరుడ వాహనం ఎక్కి మరీ వచ్చావా? స్వామి, నేనంటే నీకెంత ప్రేమ, నువ్వు నాకే సొంతం, ఓ రాక్షసాంతక కందుకూరి జనార్దన అంటూ పొంగిపోయిందా నాయిక. ఇక వారి ఆనందానికి ఆనాడు అవధి లేనట్టే లెక్క. భర్త తన కోసం తపించిపోయేలా చేసుకుంటూ అతన్ని తన స్వాధీనంలో ఉంచుకున్నటువంటి ఈ నాయిక swadheenapatika. రోజులన్నీ ఒకలానే ఉండవుగా. మరికొన్ని రోజులు గడిచాయి. ఒకనాడా స్వామి ఆమెను ఫలానా చోటుకు ఫలానా సమయానికి రమ్మని కబురు పెట్టాడు. స్వామి రమ్మన్నాడంటే ఆమెకెంత మురిపెంగా ఉంటుంది. పాపం అలానే మురిసిపోతూ చక్కగా అలంకరించుకుని ఆయన చెప్పిన చోటుకు వెళ్ళింది. సమయం దాటిపోతోంది కానీ స్వామి రాడే. ఇదిగో వస్తాడు అదిగో వస్తాడు అనుకుంటూ చాలాసేపే ఎదురు చూసింది. కానీ లాభం లేకపోయింది. ఆమెలో ఉక్రోషం బయలుదేరింది. ఎప్పుడెప్పటి విషయాలనో తవ్వుతూ స్వామి అక్కడే ఉన్నట్లు ఊహించుకుంటూ అతన్ని నిష్ఠూరాలు ఆడసాగింది. ఆన పెట్టిన రాకపోతివి ఆయబో అటు మొన్నను, పూని పిలువగ వినకపోతివి పొంచిపోవుచు మొన్నను, నేను చూడగ గడిచిపోతివి నీటు చేసుక నిన్నను, కానిలేరా ధనుజమర్దన కందుకూరి జనార్దన. ఈరోజు నువ్వు రాలేదని అనుకోవడం ఎందుకు? నేను బాధపడ్డం ఎందుకు? నీకిదేమైనా కొత్త? అటు మొన్నేమో నువ్వు వచ్చి తీరాలని గట్టిగా చెప్పాను, వచ్చావా? రాలేదుగా. పోనీలే అనుకున్నా. మొన్నటి పొద్దేమో నేను పిలుస్తున్నా సరే వినబడనట్టుగా నడుస్తూ అక్కడ నుండి చల్లగా జారుకున్నావు. సరే కానీలే అనుకున్నా.
అంతటితో ఆగిందా నీ ఆగడం? నిన్నటికి నిన్న నేను చూస్తుండగానే చక్కగా సింగారించుకుని మరీ వెళ్ళిపోయావు. కానీ కానీ ఇలా ఎంతకాలం చేస్తావో నేను చూస్తాను అంటూ విరహంతో ఉడుక్కుంది. ప్రియుడు తనను సంకేత స్థలానికి రమ్మనమని చెప్పి తీరా తాను వెళ్ళాక అతను రాకపోవడంతో తాను మోసపోయానంటూ విలపించే నాయికే ఈ vipralabdha. నీటు అన్నది తెలుగు మాటే, విలాసంగా అని అర్థం. సరే, ఇక vipralabdha అక్కడ నుండి ఇంటికి వెళ్ళిపోయింది. రాత్రంతా నిద్రన్నదే లేదు. మర్నాడు పొద్దున్న కాగానే స్వామివారు ఇంటికి దయచేశారు. స్వామి వంక తదేకంగా చూసిందా భార్యామణి. ఆయన వాలకం చూడగానే ఆ జగన్నాటక సూత్రధారి రాత్రంతా వేరే ప్రియురాలుతో గడిపి వచ్చాడన్న విషయం స్పష్టంగా తెలిసిపోతోంది. అంతే, కోపంతో అంతెత్తున లేచింది. బిత్తరంబుగ మొలక కెంపులు పెదవి నెవ్వతే ఉంచెర, గుత్తమైన మిటారి గుబ్బల గుమ్మ ఎవ్వతే మెచ్చెర, చిత్తగించక జీరువారను చెక్కిలెవ్వతే నొక్కెర, కత్తిగోరుల ధనుజమర్దన కందుకూరి జనార్దన. బిత్తరంబుగా అంటే సరసంగా అని అర్థం. స్వామి లోపలికి రాగానే ఆయన వంక తదేకంగా చూసిందామె. ఆయన పెదవులు ఎవరో బలంగా ముద్దాడినట్లు ఎర్రబడిపోయి కెంపుల్లా ఉన్నాయి. ఆయన బుగ్గలపై గోళ్ల ఘాట్లున్నాయి. అలా చూస్తే ఉక్రోషం రాదా మరి? ఆ మాటే గట్టిగా అడిగిందామె. నీ పెదవులపై ఆ కెంపులు పూయించిన అందగత్తె ఎవరయ్యా? ఆమె ఎవరో కాని బాగా మదించిన ఆడదే. పరువాలు పొంగుతున్నట్లున్నాయి కాబోలు. నీ బుగ్గల్ని బాగా సాగదీసి గోరుఘాట్లు కూడా పెట్టింది అంటూ కోపంతోనూ దుఃఖంతోనూ కుతకుతలాడిపోయింది. రాత్రంతా భర్త వేరే స్త్రీతో గడిపి రావడంతో ఆయన శరీరంపై ఉన్న రతికేళి చిహ్నాలను చూసి ఎంతగానో దుఃఖిస్తున్న ఈ నాయిక అష్టవిధ నాయకుల్లోని khandita నాయిక. పాపం స్వామివారు అంతల్లా దొరికిపోయాక ఇక ఏం చేస్తాడు? తలదించుకుని నిల్చున్నాడు. కానీ ముద్దులు మూట కట్టించే మాయలోడు కదా, కాళ్ళబేరానికి వచ్చైనా సరే కార్యం సాధించుకోగల దిట్ట. దానితో అప్పటికా గొడవ ఏదో అలా సద్దుమణిగింది. అలా మరికొన్ని రోజులు గడిచాయి. బుద్ధిగానే ఉంటున్నాడు అనుకుంటున్న స్వామి ఒకరోజు మాత్రం వస్తానన్న సమయానికి రాలేదు. రాత్రి గడిచిపోయి తెల్లారిపోతున్నా ఆయన గారి ఆచూకీ మాత్రం లేదు. ఒక పక్క విరహం, మరో పక్క బాధ. అటువంటి సమయంలో ముందొచ్చేవి అనుమానాలే కదా. స్వామి అసలే రసిక పురుషుడాయే. దానితో ఆ అనుమానాలన్నీ ఆమెలో ఒక రూపు కట్టుకున్నాయి. అంతే, మరలా ఆమెలో నిట్టూర్పులు నిష్ఠూరాలు. స్వామి రాగానే గట్టిగా కడిగెయ్యాలనుకుంది. నిన్న రాత్రి చవిక లోపల నీవు చెలికూడుంటిరా, ఉన్న మార్గములన్నీయును నేనొకటి చేతను వింటిరా, విన్న మాత్రముగాదురా నిను వీధిలో కనుకొంటిరా, కన్నులారా ధనుజమర్దన కందుకూరి జనార్దన.
చవిక అంటే ఒక మండపం. నిన్న రాత్రి నువ్వు నీ ప్రేయసితో కలిసి ఫలానా మండపంలో ఉన్నావు. ఆ విషయం నాకు నా స్నేహితురాలు చెప్పింది. వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు వింటావా అని బుకాయించకు. కేవలం వినడమే కాదు, నువ్వు ఆ మండపం ఉన్న వీధిలో నుండి వెళ్ళడం కూడా నేను నా కళ్ళారా చూశాను అంటూ భర్త రాలేకపోయిన కారణాన్ని తనకు తానే ఊహించుకుంటూ ఊహలోనే భర్తను నిందిస్తూ విరహంతో వేగిపోతున్న ఈ నాయిక virahotkanthita. మొత్తానికి స్వామివారు ఆ మరునాటి ఉదయాన్నే దయచేశారు. ఆయన్ని చూడగానే నాగినిలా లేచింది ఆ భామిని. ఆగాగు అంటూ ప్రశ్నల వర్షం కురిపించడం మొదలుపెట్టింది. చెల్లెబో పసుపంటినది నీ జిలుగు దుప్పటి విప్పర, ముల్లు మోపగ సందులేదుర మోవికెంపులు గప్పర, తెల్లవారిన దాక ఎక్కడ తిరుగులాడితి చెప్పర, కల్లలాడక ధనుజమర్దన కందుకూరి జనార్దన. ఇక నీకు నాకు చెల్లు అంటూ వాడిగా వేడిగా సంభాషణ మొదలుపెట్టింది ఆ భామామణి. నీ ఉత్తరీయానికి బాగా పసుపు అంటుకున్నట్లుంది. ఏ ముద్దుగుమ్మ ఒంటి పసుపో, ముందా ఉత్తరీయం తీసి పక్కన పెట్టు. ఆహా, పెదవులు కూడా బాగా ఎర్రబడ్డాయే. సూది మన మోపడానికి కూడా ఖాళీ లేకుండా ఆవిడెవరో బాగా ఎరుపు చేసింది. నిజం చెప్పు, రాత్రంతా ఎక్కడెక్కడ తిరిగొస్తున్నావు అంటూ ఉరిమింది. పాపం స్వామివారు సంజాయిషీ చెప్పుకుని మళ్ళీ ఇలా ఎప్పుడూ జరగదన్నారు. ఆమె భుజంపై చెయ్యి వెయ్యబోయారు. అంతే, ఆమె గభాలున ప్రక్కకు జరిగి, దబ్బులన్నీయు తెలుసుకొంటిని తప్పు బాసలు సేయకు, మబ్బుదేరుడి కన్ను గవతో మాటి మాటికి డాయకు, ఉబ్బు చేసుక తత్తరంబున నొడలిపై చెయ్యి వేయకు, గబ్బితనమున ధనుజమర్దన కందుకూరి జనార్దన. చాలు చాలు, నీ మాయమాటలన్నీ బాగా అర్థమయ్యాయి. నా దగ్గర తప్పుడు ఒట్లెయ్యకు. అలా మత్తు కలిగించేలా చూస్తూ మాటిమాటికి నా దగ్గరికి రాకు. ఏమిటా తత్తరపాటు? నా ఒంటి మీద మాత్రం చెయ్యి వెయ్యకు అంటూ గదమాయించింది. ఆమెకు దుఃఖం తన్నుకు వస్తోంది. అప్పుడు స్వామివారు చిరుకోపం చూపిస్తూ, ఇప్పుడు ఏమయ్యిందని నువ్వు అనవసరంగా ఏదేదో ఊహించేసుకుంటున్నావు అంటూ ఇంకేదో చెప్పబోయాడు. ఆమె అతన్ని వారించి, నువ్వింకేమీ చెప్పక్కర్లేదంది. అండబాయక కూడియుంటిమి ఆయబోయను నాటికి, ఖండిమండి పడంగ నేటికి కదలు మెప్పటి చోటికి, ఉండరా నీ మాటలకు నే నోర్వజాలను మాటికి, గండి దొంగవు ధనుజమర్దన కందుకూరి జనార్దన. ఇంతకాలం పాటు ఎడబాటన్నదే లేకుండా కలుసున్నాం. ఇక ఆ రోజులన్నీ అయిపోయాయి. అయినా నువ్వు తప్పు చేసి నాపై మండిపడుతున్నావేంటి? నాకు శుద్ధులు చెప్పింది చాలుగాని నువ్వెక్కడ నుండి వచ్చావో వాళ్ళ దగ్గరికే వెళ్ళు. నీ కళ్ళబొల్లి మాటలు వినే ఓపిక నాకిక లేదు. నువ్వు దొంగవు, గుండెకు చిల్లు చేసే దొంగవు అంటూ కోపంతో ఊగిపోతూ అతనెంత బ్రతిమాలుతున్నా వినకుండా ఇంటి నుండి వెళ్ళగొట్టింది.
తీరా అతను వెళ్ళిపోయాక కాస్తంత దుఃఖం కూడా తగ్గాక పశ్చాత్తాపం మొదలయ్యింది. నా స్వామిని నేనన్ని మాటలన్నా ఆయన తిరిగి ఒక్క మాట కూడా అనలేదు. పైపెచ్చు పాపం నన్నెంతగానో బ్రతిమాలుకున్నాడు. నేనే అనవసరంగా పట్టరాని కోపంతో ఆయన్ని వెళ్ళగొట్టాను అనుకుంటూ స్వామికి తనపై ఉన్న ప్రేమ అనురాగం గుర్తురావడంతో పశ్చాత్తాపంతో కుమిలిపోయింది. ఇలా భర్తను కోపంతో అనరాని మాటలని ఇంటి నుండి వెళ్ళగొట్టి ఆపై పశ్చాత్తాపంతో దుఃఖించే నాయిక ఈ kalahaantarita. పై మూడు పద్యాల నిండా ఈ kalahaantarita కోపతాపాలే నిండిపోయాయి. సరే, ఆమె తన తప్పు తెలుసుకుంది కదా, దానితో ఈసారి తన నాథుడు రాగానే క్షమాపణ చెప్పి అతణ్ణి తన ప్రేమలో తడిపెయ్యాలనుకుంది. కానీ ఇంతలో స్వామివారు పరదేశం వెళ్ళారన్న విషయం తెలిసింది. ఏ పాండవులనో కలవడానికి ఇంద్రప్రస్థం వెళ్ళాడేమో, మనకైతే తెలియదు. అలా తన భర్త దూరదేశం వెళ్ళేసరికి ఆమె విరహవేదన మరింతగా పెరిగిపోయింది. దానితో భర్తనే తలుచుకుంటూ శృంగారంలో అతని చాకచక్యాన్ని గుర్తు చేసుకుంటూ ఇలా అనుకోసాగింది. కొదవలన్నీయు తీర్చుకొంటివి గుణములెరిగి శయ్యను, అదనెరింగి ఏలితివి విరవాది పువ్వుల శయ్యను, మదన కేళికి నీవె జానవు మారునేమిటి చెయ్యను, కదియరారా ధనుజమర్దన కందుకూరి జనార్దన. నా ఇష్టప్రకారం నడుచుకుంటూ పడకపై నీ కోరికలన్నీ ఎటువంటి కొరత లేకుండా తీర్చుకున్నావు. సరైన వేళ కనిపెట్టి విరజాజుల పాన్పుపై నన్ను సంతోషంలో ఓలలాడించావు. రాసక్రీడలో నీవెంత నేర్పరివి స్వామి. మరిప్పుడు నువ్వలా దూరదేశంలో ఉండిపోతే నా గతేం కాను. మన్మధుడు నన్ను పట్టి పీడిస్తున్నాడు. త్వరగా నా చెంతకు వచ్చేయి స్వామి అంటూ విరహం ప్రేమ కలగలిసిన తమకపు స్థితిలో మెలికలు తిరిగిపోసాగిందా భామ. పరదేశం వెళ్ళిన ప్రియుణ్ణి తలచుకుంటూ విరహస్థితిని అనుభవించే ఈ నాయిక proshitapatika, ప్రోషిత భర్తృక అని కూడా అంటారు. ఇంతలో శుభవార్త తెలిసింది. స్వామివారు పరదేశం నుండి తిరిగి వస్తున్నారు. కాసేపటిలో నగరంలో అడుగు పెట్టబోతున్నారు. దానితో ఆమెలో ఆనందం పరవళ్లు తొక్కింది. ఇల్లంతా చక్కగా అలంకరించింది. తాను కూడా అందంగా ముస్తాబయ్యింది. ఆనాడు తనకు కోపం వచ్చి స్వామివారిని వెళ్ళగొట్టాక ఆయన మళ్ళీ ఇదే రావడం. నా అలక తీర్చడానికి నా కోసం స్వామి ఏం తెస్తారో, ఏది ఏమైనా సరే, ఎంత కోపతాపాలు ఉన్నా సరే ఇంకెప్పుడూ నన్ను వదిలి వెళ్ళొద్దని ఆయనతో చెప్పాలి అంటూ రకరకాల ఊహల్లో తేలిపోసాగింది. అలుకలన్నీయు దీరగా నా అండకెప్పుడు వస్తివి, పిలిచి నవరత్నాల సొమ్ములు ప్రేమతో నిపుడిస్తివి, వలచి వలపించి యునుగూరిమి వదలకెప్పుడు మెస్తివి, కలసి వేడుక ధనుజమర్దన కందుకూరి జనార్దన.
నా అలకలన్నీ తీర్చడానికి నా దగ్గరకు ఎప్పుడొస్తావు? నాకిష్టమైన నవరత్నాల హారాలతో నన్నెప్పుడు అలంకరిస్తావు? నన్ను వలపించి నాతో వలపించుకొని మన ఎడబాటుతనాన్ని దూరం చేసి నన్నెప్పుడు మెచ్చుకుంటావు? మనం కలిసిన ప్రతిసారి అదొక వేడుకే కదా అనుకుంటూ ఇల్లంతా ముస్తాబు చేయసాగింది. భర్త వస్తున్నాడని తెలిసి తాను అందంగా ముస్తాబయ్యి ఇల్లంతా చక్కగా అలంకరించే నాయిక ఈ vaasakasajjika. స్వామివారు నగరంలోకి దిగారు. నేను ఇంటికి రావడం లేదు గాని నువ్వే ఫలానా చోటుకు రా అంటూ తన శ్రీమతికి కబురు పెట్టారు. ఆమె పరమానందంతో సొగసుగా అలంకరించుకుని స్వామి చెప్పినటువంటి ఆ సంకేత స్థలానికి బయలుదేరింది. చాలా కాలం తరువాత తాను తన భర్తను కలవబోతోంది. విరహతాపంతో వేగిపోతున్న ఆమె కళ్ళు సెగలు కక్కుతున్నాయి. దానితో వెళ్లే ముందు ముంగిట్లో ఉన్నటువంటి విరజాజి పాదు నుండి కొన్ని జాజి మొగ్గల్ని తెంపి చల్లదనం కోసమని కళ్ళపై ఉంచుకుంది. అంతే, ఆమె ఎదురుచూపులు ఫలిస్తున్నాయన్నట్లుగా ఆ మొగ్గలు కాస్త పువ్వులైపోయాయి. ఆమె పరమ సంతోషంగా బయలుదేరింది. ఆకాశం నిండా మబ్బులు కమ్ముకున్నాయి, చీకట్లు అలముకున్నాయి. ఎలా అయితేనేం ఆమె ఆ సంకేత స్థలానికి చేరుకుంది. అంతటి చీకటిలోనూ ఆమె కళ్ళల్లో వెన్నెల కాసింది. ఎందుకు? ఎదురుగా కృష్ణుడు కనబడ్డాడుగా మరి, అందుకు. ఆ మాటలే అంటూ జంట నేత్రములంటి చూచితే జాజి పువ్వులు పూసెర, మింటి త్రోవను జూచుచుండగ మేఘవర్ణము గప్పెర, కంటిలోనొక పండు వెన్నెల కాయుచున్నది ఏమిర, కంటిలేరా ధనుజమర్దన కందుకూరి జనార్దన. నా కళ్ళను తాకగానే జాజి మొగ్గలు పువ్వులైపోయాయి. దారంతా మబ్బులు పట్టి ఉంటే ఇక్కడికి రాగానే నా కళ్ళల్లో వెన్నెల కాసింది. ఎందుకో తెలుసా? కంటిలేరా ధనుజమర్దన కందుకూరి జనార్దన. చంద్రుడి వంటి నిన్ను చూశాను కదా, అందుకే నా కళ్ళల్లో ఈ వెన్నెల అంటూ పరుగు పరుగున వెళ్ళి తన నాథుణ్ణి గాఢంగా కౌగిలించుకుంది. నిరీక్షణ ఫలించిన ఆ నిశీధిలో వారిద్దరూ ఒక్కటయ్యారు. అలా కథ సుఖాంతమయ్యింది. ప్రియుడు చెప్పినటువంటి సంకేత స్థలానికి సింగారించుకుని వెళ్ళినటువంటి ఈ నాయికే అష్టవిధ నాయికల్లోని చివరిదైనటువంటి abhisarika. ఇది కందుకూరి రుద్రకవి వ్రాసినటువంటి janardanashtakam. మత్తకోకిల నడకలో ఉండే ఈ పద్యాలు ఎంత హాయిగా అంటే అంత హాయిగా ఉంటాయి. నిజానికి అష్టకం అంటే అందులో ఎనిమిది పద్యాలే ఉంటాయి. సాధారణంగా భగవంతునిపై వ్రాసే అష్టకాలలో మరో పద్యం ఫలశ్రుతిగా కూడా ఉంటుంటుంది. ఈ రుద్రకవి జనార్దనాష్టకంలో మాత్రం పది పద్యాలున్నాయి. ఇటువంటి అందమైన పద్యాలు ఎన్నున్నా అందమే కదా. ఈ జనార్దనాష్టకంలోని పద్యాలకు ఎందరో కవులు తమ తమ ఆనందం కొద్దీ వ్యాఖ్యానం చేశారు. అర్భకుణ్ణి అయినప్పటికీ మనసు పట్టలేక నేను ఇలా ఒక చిరు వ్యాఖ్యానం చేశాను.
ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురములను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.